అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నాయన చెప్పిన అబద్ధం. రచించిన వారు స్ఫూర్తి కందివనం. నేలదిక్కు తలకాయ ఎలాడదీసి ఆలోచించుకుంటా చిన్నగా నడుస్తున్నాడు అంజి. రేపో మాపో తెగిపోయిట్టున్న అంజి చెప్పు సడన్గా ఓ రాయికి గుద్దుకొని తెగిపోయింది. దబాల్న ముందరికి పడేటోడే జరంత బ్యాలెన్స్ చేసుకుని చెప్పు దిక్కు చూసుకున్నాడు. చిరాగ్గా ముఖం పెట్టి కాలు రాక్కుంటా ఆడ్నే పక్కనున్న ఓ యాప చెట్టు కిందకి పోయి ప్యాంటుకి గుండిపోతే వాళ్ళ అమ్మమ్మ పెట్టిన రెండు పిన్నీసులకించి ఒకటి తీసి చెప్పుకి పెట్టిండు. తర్వాత దాన్ని కాలుకి తొడుక్కున్నాడా నాలుగడుగులు ముందరకు పోయి మళ్ళా పోబుద్ధిగాక ఆగి వెనక్కొచ్చి ఈపుకున్న బ్యాగు తీసి చెట్టు కింద పెట్టి తాను కూడా అక్కడనే కూసున్నాడు. మట్టిలో పడున్న ఓ యాప పుల్లను తీసుకుని ఏం తోచనోల్లాగా మట్టిలో ఏవో గీతలు గీస్తున్నాడు. అరే అంజిగా, ఈడ కూసున్నావేంట్రా, ఇస్కూల్కి రావా అని కేకేసిండు అక్కడ్నుంచే పోతున్న వెంకటేషు. దోస్తు గొంతినవడంగానే తల పైకెత్తి ముఖం మీద పడుతున్న ఎండకు కండ్లు చిన్నగా చేసి చూసిండు అంజి. ఏరా అంజిగా, ఇస్కూల్కి రావా మళ్ళడిగిండు వెంకటేషు. ఓరోర్ నువ్వోరా, నేను వెనకసిరొస్తా అన్నాడు అంజి. ఆ వెంకటేషు సరే అన్నట్టు చూసి మల్లబడి బాట పట్టిండు. దోస్తు పోయినాక అంజి జేబులకెంచి తన చేతి వాచి బయటికి తీసి దాని వంకనే దీర్ఘంగా చూస్తుంటే చేదు గుళికల్లాంటి యాదులు కండ్ల ముంగిట మెదిలేటాలకు తన కండ్లల్లా నీళ్లు తిరిగినాయి. చేతిల కాగితాలు పట్టుకుని దబదబ నడుచుకుంటొస్తున్న శ్రీశైలం సార్ను చూసి, ఒరేయ్ సారొస్తుండ్రా, పాండ్రి పాండ్రి లోపలికి అనుకుంటా పోరగాళ్ళంతా క్లాసు లోపటి కురికి ఎవరి ప్లేసుల్లా వాళ్ళు కూసున్నారు. శ్రీశైలం సారు క్లాసు లోపటికి రాగానే, అరే జంగిల్గాల్ లెక్క బయట తిరుక్కుంటుండకపోతే క్లాసులోనే ఉండొచ్చు కదరా, హెచ్ఎం సార్ చూసిండంటే మమ్మల్ని కోపమైతాడు, ఆడపిల్లలు చూడుండ్రి బుద్ధిగా క్లాసులోనే కూసున్నారు అని మగ పోరగాళ్ళందరినీ కసిరిండు. ఆయన అట్లా అనేటాలకు పిల్లలందరూ పకపకా నవ్వుతుంటే, నవ్వుండ్రి నవ్వుండ్రి, ప్రోగ్రెస్ కార్డులు వచ్చినాయి, ఇప్పుడు మార్కులు చెప్తా కదా అప్పుడు చెప్తా ఒక్కొక్కల పని. ఇగేముంది, పిల్లలందరూ గుసగుసలు మొదలుపెట్టిండ్రు. శ్రీశైలం సార్ అటెండెన్స్ తీసుకొని ఒక్కొక్కరి ప్రోగ్రెస్ కార్డు తీసి మార్కులు చెప్తున్నాడు. ఈసారి వెంకటేష్ ఫస్ట్ వచ్చిండు అని శ్రీశైలం సార్ చెప్పంగానే అందరూ చప్పట్లు కొట్టిండ్రు. తర్వాత మిగతా పిల్లలవి కూడా మార్కులు చెప్పి ప్రోగ్రెస్ కార్డులు ఇచ్చినాక ఆఖరణ పిలిచిండు అంజి పేరు. సార్ తన పేరు పిలవంగానే బెదురు బెదురుగా లేచి నిలబడిండు అంజి.
శ్రీశైలం సార్ అంజి బెంచి దగ్గరికి పోయి, ఒరే అంజిగా, ఈసారి నీవు కూడా ఫస్ట్ వచ్చినావు. ఇది వినంగానే అంజితో సహా క్లాసులో పిల్లలందరూ పరేషాన్ అయ్యిండ్రు. మన అంజిగాడు మన అంజిగాడు గొప్పతనం ఏంటో తెలుసునా మీకు? లాస్ట్ నుంచి ఫస్ట్ వచ్చిండు <laughs> అని బిగ్గరగా నవ్విండు శ్రీశైలం సార్. ఇక అది వినంగానే క్లాసుల పోరలు పోరగాళ్ళందరూ కూడా సారెంబడి బిగ్గరగా నవ్వబట్టిరి. అంతలోనే శ్రీశైలం సారు మళ్ళా కోపగొండి ముఖం పెట్టి, నిన్ను తిట్టి తిట్టి నాకు యాసరకొస్తుంది గాని నీవు మాత్రం చదువుతలేవు. మీ నాయన నిన్నెట్లన్నా చదివియ్యాలని నీకోసం కష్టం చూస్తుంటే నువ్వేమిట్లా చదవకుండా ఫెయిల్ అవుతున్నావు అని అంజి చేతికున్న వాచి చూసి, అబ్బో మళ్ళా ఆఫీసర్లాగా చేతికి వాచి కూడానా, చదువు మీద ఖాయిష్ లేదు గాని ఈ సోకులకేం తక్కువ లేదు అని తిట్టిండు శ్రీశైలం సార్. ఆ మాట అనంగానే క్లాసులు అందరూ మళ్ళా పకపక నవ్వుతుంటే సిగ్గుతోనే తలకాయ కిందకేసి నిలబడిండు అంజి. ప్రోగ్రెస్ కార్డులా మీ నాయనతోని సంతకం పెట్టించుకుని రేపు తీసుకురా అని జర కోపంగా అంజికి ప్రోగ్రెస్ కార్డు ఇచ్చి బోర్డు కాడికి పోయిండు శ్రీశైలం సార్. మీ నాయనతోని సంతకం పెట్టించుకుని రా అనే వరకు ఇక అంజికి గుండె పగిలినంత పనైంది. ఏం చేయాలనో అర్థం కాలే, ఏం తోస్తలేదు అంజికి. పరీక్షలుల్లా ఫెయిల్ అయ్యుండని తెలిస్తే తండ్రి ఎంత గరమైతాడో. చాలా గుబులైతుంది అంజికి. ఇదిట్లుంటే మూలిగే నక్క మీద తాటకాయ పడ్డట్టు అసలే ఒక దిక్కు తండ్రితోని కార్డుల సంతకం ఎట్లా పెట్టియ్యాలా అని అంజి బుగ్గలు వగట్టుకొనుంటే ఇస్కూల్లో గంట కొట్టే టైంకి శ్రీశైలం సారు అంజి తండ్రి బసవయ్యను ఇస్కూలు కాడికి రమ్మని కబురు పెడితే బసవయ్య సరిగ్గా అదే టైంకి వచ్చిండు. ఇంకేముంది, పొయ్యి మీద నుండి పెనం మీద పడ్డట్టు అయ్యింది అంజి పరిస్థితి. అంజి దగ్గరున్న ప్రోగ్రెస్ కార్డు తీసుకుని శ్రీశైలం సారు, ఇగో బసవయ్య, మొత్తం అన్ని సబ్జెక్టులల్లో ఫెయిల్ మార్కులే. ఇంతకు ముందర జర పాసు మార్కులు వచ్చేది, ఈసారి అది కూడా లేదు. ఇట్లయితే కష్టం. పనికి పోయి ఇంటికొచ్చినాక నీవు కూడా జర టైం తీసుకుని వాడెట్లా చదువుతున్నాడని అప్పుడప్పుడన్నా పట్టించుకోవాలా. ఈ మధ్య స్కూలుకి డుమ్మలు కూడా ఎక్కువైనాయి. అడిగితే ఆ పనికి పోయినా ఈ పనికి పోయినా లేకుంటే మా అమ్మమ్మకి సుస్థ అయింది అని ఇట్లా అన్ని జూట మాటలు చెప్తుండు. అందుకే సంతకం పెట్టించుకురమ్మంటే మళ్ళీ ఇంకేం కథలు చెప్తాడో అని మళ్ళీ నిన్ను పిలిపించిన. జర నీవు కూడా పిల్లగాడు ఏం చేస్తున్నాడు, చదువుతున్నాడా లేదా, స్కూలుకి సరిగ్గా పోతున్నాడా లేదా అని కొంచెం పట్టించుకోవాలా. అంజి తండ్రికి మార్కులు చూపెట్టి కార్డుల సంతకం పెట్టి పంపమన్నాడు. బసవయ్య అట్లాగే సార్, ఇప్పటి సంధి చూసుకుంటా అని వినయంగా చెప్పి ప్రోగ్రెస్ కార్డు తీసుకొని కోపంగా అంజి రెక్క పట్టుకుని ఇంటికి గుంజుకుపోయిండు. ఇంటికి పోంగనే బసవయ్య ఆవేశంగా అంజిని తిట్టుకుంటా ఈపులు పగలగొడుతుంటే అరెరే బసవయ్య, పిల్లగాడినట్లా బాధపడితివి, ఏమైంది అనుకుంటా ఇంట్ల నుంచి ఉరికొచ్చి అంజిని పక్కకి గుంజింది ముత్తవ్వ. నీ వడ్డన్ రాకత్తా జరుగు, ఇయ్యాల వాడు సచ్చిండు నా చేతిలా అనుకుంటా ఇంగెత ఆవేశంగా ఊగిపోయిండు బసవయ్య. తిక్కగానా పట్టిందా బసవయ్య నీకు? ఒక్కగానొక్క బిడ్డాయి, వాడిని పట్టుకొని నా చేతల సచ్చిండు అది అంటావా? జరాగు, అసలేమైంది? అల్లుణ్ణి మందలింపుగన్నది ముత్తవ్వ. గదే గదే, ఒక్కగానొక్క బిడ్డ కాబట్టే వాడిని చదివియ్యనీకి నేనెంత కష్టపడుతున్నానో నీకు తెల్వదా అత్త? వాడేమో చక్కగా చదువుతనే లేడు, కనీసం ఇస్కూల్కి కూడా చక్కగా పోతలేడంట. ఇస్కూలు టీచర్లు సార్లు అడిగితే రోజుకొక కథ చెప్తాడంట. ఇయ్యాల వాళ్ళ సారు నన్ను పిలిచి ప్రోగ్రెస్ కార్డు చూపుకుంటా చెప్తుండు, అన్ని సబ్జెక్టులుల్లా ఫెయిల్ అయ్యిండు. మళ్ళా ఏదో క్లాసులో ఫస్ట్ వచ్చిన లెక్క చేతికి ఆ వాచి ఒకటి. చదువు లేదు గాని ఈ ఏతులకేం తక్కువ లేదు. అసలు ఇస్కూల్కి పోకుండా యాడికి పోతున్నావురా అనుకుంటా మళ్ళంజిని కొట్టనీకే ముందుకొస్తుంటే ముత్తవ్వల్లుడికి అడ్డుపడి, నీ ఉండు బసవయ్య, నేను మాట్లాడతా కదా వాంతోని, పసిబిడ్డను పట్టుకుని అట్లా కొడతా అని మీది మీదకొస్తవేంది అని కసరబట్టే. బసవయ్యగా అసహనంగా ముఖం పక్కకి తిప్పుకున్నాడు. తండ్రి కొట్టిన దెబ్బలకి వెక్కి వెక్కి ఏడుస్తున్న మనవడిని దగ్గరికి తీసుకుని చంపల మీద నుంచి ధారకట్టిన కన్నీళ్లను ఆమె పైటకనతోని తుడిసి, నాయనా అంజీ, ఎందుకు కొడక అట్లా చేస్తున్నావు? చదువులేవంట, ఇస్కూల్కి కూడా సరిగ్గా పోతలేవంట, ఎందుకు? మీ నాయన నీకోసం ఎంత కష్టపడుతున్నాడో నీకు ఎరికే కదా. ఇప్పుడు కూడా మీ నాయన నిన్ను కోపంతోని కొట్టలేదురా. నీవిట్లా చదువుకోకుంటే నీ భవిష్యత్ ఏమైతుందా అని బాధతోని కొట్టిండు. నిన్ను కొట్టిండు గాని చూడు మీ నాయనంత బాధపడుతున్నాడు. అంజి ఏం మాట్లాడకుండా ఏడ్చుకుంటా అమ్మమ్మ ముఖం చూసుకుంటా నిలబడిండు. చూసినావా అత్త, నీవు నేను ఇంతగానం అడుగుతుంటే నోట్ల బెల్లం ముక్క పెట్టుకున్నట్టు నోరే తెరుస్తలేడు. అరే నేను అడుగుతున్నా కదా బసవయ్య, నువ్వుకో అని అల్లుడికి నచ్చజెప్పి మనవడి దిక్కు తిరిగి మనవడి గడ్డం పట్టుకుని, చెప్పు కొడుకా, ఎందుకు చదువుతలేవు? అమ్మమ్మకు కూడా చెప్పవా? చెప్పకుంటే ఇక నీకు నాకు మాటలు వద్దుపో లాలనగా అన్నది ముత్తవ్వ. అంజి నేల దిక్కు చూసి మళ్ళా ముత్తవ్వ దిక్కు చూసి షర్టుతోని ముక్కు దుడుచుకొని చిన్నగా, అది కాదమ్మమ్మ, నాయన ఆ మధ్య ఓ రోజు సేనుకాడికి పురుగుల మందు తీసుకుపోయిండు కదా, అందుకే అన్నాడు ఏడుపు గొంతుతోని. అంజి మాటలకు ఏం అర్థంగాక బసవయ్య ముత్తవ్వ తన దిక్కు ప్రశ్నార్థకంగా చూసిండ్రు.
అదేందిరా అయ్యా, దానికి నీకు స్కూల్కి పోవడానికి ఏం సంబంధం? అడిగింది ముత్తవ్వ. కొడుకు ఏం సమాధానం చెప్తాడా అని బసవయ్య కూడా ఆతృతగా చూస్తుండు. అది అది పోయినేడాది అమ్మకు బాగా సుస్తయి మంచలపడ్డది కదా. అదే టైంలా తీరా పంట చేతికొచ్చే టైంకు వర్షాలు పడి మన పంట మొత్తం నాశనమైంది కదా. ఇక నాయనకి గుండె పగిలి ఏడుస్తుంటే అమ్మ దినాము అది చూడలేక ఆమె వల్ల నాయనకి ఇంగిత భారం కావద్దని ఆ దినం మనం ఎవ్వరం ఇంట్లో లేనప్పుడు పురుగుల మందు తాగి నన్నిట్లా వదిలేసిపోయింది కదా. ఇక ఈసారేమో నకిలీ విత్తనాల వల్ల పెట్టిన పైసలన్నీ ఆగమైనాయి. మన సేను చూసుకొని ఓ రోజున నాయన మస్తు ఏడ్చిండు. అందుకే అందుకే ఇక నాయన కూడా అమ్మ చేసినట్టే చేసి ఎక్కడ నన్ను దిక్కులేనోని లెక్క చేస్తాడో అని భయపడి అని ఆగిపోయిండు అంజి. ఆ భయపడి ఆదుర్దగా అడిగిండు బసవయ్య. అంజి బెదురు బెదురుగా తండ్రికెళ్ళి చూసి మళ్ళా ముత్తవ్వ వంక చూసి భయపడి రోజు స్కూల్కి పోయినట్టు పోయి నాయన చేనుకాడికి పోయినాక నాయనకు తెలవకుండా నేను కూడా చేనుకాడికి పోయి రోజంతా ఆడనే ఉండి నాయన్ని చూసుకుంటూ ఉంటిటి. అప్పుడు నాయన అమ్మలాగా ఏమన్నా చేస్తే నేను ఆడనే ఉంటా కాబట్టి నాయన్ని ఆపొచ్చు అని చెప్పి అరచేతులతోని కండ్లల్ల నుంచి వస్తున్న నీళ్లను తుడుచుకున్నాడు అంజి. అంజి మాటలు విని ముత్తవ్వకు బసవయ్యకు మనసంతా కషబిషయ్యింది. బసవయ్య కండ్లల్లా నీళ్లు పెల్లుబికినాయి. ఎంబడే కొడుకుని గుండెలు కదుముకొని, ఇంత ఆలోచన చేసినవ్వా, పెద్దోడివైనవురా అంజిగా, నువ్వు సాన పెద్దోడివైనవురా, తెలుసుకోలేకపోయినారా, అనవసరంగా నీ మీద చెయ్యి చేసుకున్న కొడక, నన్ను క్షమించు అని అనంగానే ముత్తవ్వ కూడా కండ్లల్లా నీళ్లు తిరిగినాయి. చూస్తివా అల్లుడా, అనవసరంగా వాని మీద చెయ్యి చేసుకున్నావు, నా మనవడు బంగారం అని అపురూపంగా మెడుకులు విరిసింది. బసవయ్య చిన్నగా నవ్వి కొడుకుకు తలను ప్రేమగా నమిరి, అట్లాంటి పని అస్సలు చేయను కొడక, ఎంత కష్టం వచ్చినా నిన్నిడిసెట్టి యాడికి పోను, ఒట్టు అని కొడుకుకి మాటిచ్చిండు. అది విన్నంబడే అంజిముఖం పున్నమి నాటి చంద్రుడి లెక్క వెలిగిపోయింది. తండ్రిని గట్టిగా కావలించుకున్నాడు. తర్వాత బసవయ్య కొడుకు చేతిని తన చేతిలోకి తీసుకుని, అంజి, ఈ వాచి ఎక్కడిదో నీకు యాదుందా అని అడిగిండు. అంజి ఉందన్నట్లు తలాడిచ్చి, ఓసారి మనూర్ల జాతర పోయినప్పుడు అమ్మ ఓ షాపులో ఈ వాచి చూసి పైసలు లేవంటే కూడా నీతోని కొట్లాడి మరీ ఇప్పించింది నాకు ఈ వాచి అని చెప్పిండు. ఆ ఎందుకు ఇప్పించిందో తెలుసా కొడక? ఇప్పించినాక నాతేమన్నదో తెలుసా? నా కొడుకు మంచిగా చదివి క్లాసులో ఫస్ట్ వస్తే క్లాసుకి లీడర్ అవుతాడు. అప్పుడు నా కొడుకు అందరి పిల్లలల్లా స్పెషల్గా కనపడాలి కదా.
అందుకే నీ వద్దంటుంటే కూడా ఇంతగానం కొట్లాడి కొన్నవానికి వాచి అనుకుంటా మస్తు మురిసిపోయింది మీ అమ్మ. ఆ దినం దాన్ని చూసుకుంటా పెండ్లాన్ని యాది చేసుకుంటా చెప్పిండు బసవయ్య. నిజంగనా నాయనా? కండ్లుల్లా అమాయకత్వం నింపుకొని ఆతృతగా అడిగిండు అంజి. అవు కొడకా, అది నిజం అని బసవయ్య చెప్పంగానే అంజి తన చేతికున్న వాచి తీసి, అట్లయితే అమ్మ కోసమన్నా ఇప్పటి సంధి మంచిగా చదువుకుంటా, అమ్మ కోరిక తీర్చినాకనే మళ్ళా ఈ వాచి పెట్టుకుంటా అని చెప్పి ఆ వాచిని భద్రంగా దాచిపెట్టుకున్నాడు. ముత్తవ్వ అల్లుడి వంక అనుమానంగా చూసింది. బసవయ్య అత్తని చూసి సన్నగా నవ్విండు. ఆ నవ్వుకర్థం ముత్తవ్వకర్థమైంది. కొడుకుని మార్చనీకే బసవయ్య చిన్న అబద్ధం ఆడిండు అని గ్రహించి ఆమె కూడా హాయిగా నవ్వింది. ఇక తండ్రి చేను కోసం ప్రాణాలు తీసుకోనని మాటిచ్చే వరకు అంజికి జర మనసు కుదుటపడింది. తాను కూడా తండ్రికిచ్చిన మాట ప్రకారం ఎట్లనన్నా తల్లి కోరిక తీర్చాలని ఇక అప్పటి సంధి రోజు మంచిగా స్కూల్కి పోయి ఈసారి పరీక్షలకు కష్టపడి చదివిండు. ఇయాల ప్రోగ్రెస్ కార్డులు ఇస్తామన్నారు ఇస్కూల్లా. తల్లి కోరిక నెరవేర్చగలుగుతానో లేదో అని చాలా టెన్షన్ అవుతుంది అంజికి. అందుకే తనకి ఇస్కూల్కి పోవాలంటే భయం భయంగుంది. బెల్లు కొట్టంగానే ఎప్పటిలాగానే శ్రీశైలం సారు క్లాసులకొచ్చిండు. ప్రోగ్రెస్ కార్డులు తీసి ఈసారి ఫస్ట్ ర్యాంకు అంజికి వచ్చింది అన్నాడు చిన్నగా నమ్మకం కుదరనోడిలాగా మళ్ళా మళ్ళా అంజి ప్రోగ్రెస్ కార్డునే చూసుకుంటా. ఎప్పట్లాగానే సారు జోకు చేస్తున్నాడేమో అని క్లాసుల పిల్లలంతా నవ్వుడు షురూ చేసిండ్రు. అప్పుడు శ్రీశైలం సారు, ఈసారి నిజంగానే ఫస్ట్ వచ్చిండ్రా మన అంజిగాడు, పిల్లలందరినీ ఓసారి కలియ చూసి అన్నాడు. క్లాసుల అందరూ ఒక్కసారిగా పరేషాన్ అయ్యిండ్రు. దోస్తుకు నిజంగానే ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని వెంకటేషు మస్తు ఖుషయ్యిండు. అంజియిగా మస్తు సంతోషంగా నవ్వుకుంటా లేచి నిలబడిండు. శ్రీశైలం సారు అంజి దగ్గరకొచ్చి, అట్లెట్లొస్తివిరా ఫస్ట్ ర్యాంకు అనుకుంటా అంజి భుజం తట్టి నవ్విండు. అంజి కూడా నవ్వుకుంటా ప్రోగ్రెస్ కార్డు తీసుకున్నాడు. తర్వాత జేబులకెంచి తన వాచి తీసి కీ తిప్పి టైము కరెక్ట్గా సెట్ చేసి చేతికి పెట్టుకున్నాడు. ఇస్కూలు బెల్లు కొట్టంగానే ఉరుక్కుంటూ ఇంటికి పోయి, అమ్మమ్మ నాయనా నేను క్లాసులో ఫస్ట్ వచ్చినా, నేను క్లాసు లీడర్ అయినా, అమ్మ కోరిక తీర్చినా, అందుకే నా చేతికిగా అమ్మ ఇచ్చిన వాచి కూడా పెట్టుకున్నా, ఇప్పుడిగా ఎవ్వరూ నన్ను ఎక్కిరియ్యరే అనుకుంటా సంబరంగా ఎగుర్లాడుతుంటే కొడుకుని చూసుకొని బసవయ్యకు, మనవడిని చూసుకొని ముత్తవ్వకు కండ్లు మురిసినాయి.
తన నాయన చెప్పిన అబద్ధం వల్ల అంజిలో వచ్చిన మార్పుకు ముత్తవ్వ గోడకున్న కూతురు ఫోటోని చూసి తృప్తిగా నవ్వింది. దేశానికి వెన్నెముక రైతు, రైతే రాజు. ఇది అందరికీ తెలుసు. కానీ ఆ రాజే ఏడిస్తే ఎలా ఓదార్చాలో ఏ పుస్తకంలోనీ లేదు. ఎలా ఆదుకోవాలో ఎవ్వరికీ తెలియదు. అలాంటి కుటుంబాలకి చదువు భారం కాకూడదని కోరుకుంటున్నాను. ఇలాంటి కథలు ఎప్పటికీ సమాప్తం కావు. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.